నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక ఇలాంటి సంఘటనే ఢిల్లీలో కూడా జరిగింది. ఇది 2024 ఆగస్టు. మహమ్మద్ షరీఫ్ అనే వ్యక్తి 12 ఏళ్ల అమ్మాయిని శ్మశానంలోకి తీసుకెళ్లి వాళ్ళ నాన్నకు ఆ చిన్నపిల్లకు దయ్యం పట్టిందని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి, ఆ పిల్లకు పట్టిన దయ్యం వల్లే ఆయన తండ్రి యొక్క ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పి ఆ అమ్మాయినికి ఆ దయ్యాన్ని వదిలించాలంటే శ్మశాన వాటికి తీసుకెళ్లాలని తీసుకెళ్లి శ్మశాన వాటికలో వాడే ఒక దయ్యంగా, రాక్షసుడిగా, ఏమంటారు ఇంకొకటిగా మారిపోయి ఆ పసిపాప జీవితాన్ని బుగ్గిపాలు చేశాడు. పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి షరీఫ్ని అరెస్ట్ కూడా చేశారు. మీడియా యథావిధంగా ఈ కేసు విషయంలో కూడా నిందితులు ముస్లిం మతస్థులు అనే విషయాన్ని దాచిపెట్టేసింది. ఉమర్ ఉజాలా ఆగస్టు 28న ప్రచురించిన వార్తకు 12 ఏళ్ల బాలికపై మంత్రగాడి ఘాతుకం, తండ్రి జబ్బు నయం చేస్తానని చెప్పి దారుణం అంటూ రాసింది. ఇక ఇండియా టుడే పత్రిక అయితే చేతబడికి విరుగుడు పేరిట చిన్నారిపై శ్మశానంలో అఘాయిత్యానికి పాల్పడిన ఢిల్లీ మంత్రగాడు. ఇక ఏబీపీ న్యూస్ ఛానల్ ఆగస్టు 29న దీనికి సంబంధించిన వార్త ప్రసారం చేసింది. ఢిల్లీలో మంత్రగాడి దారుణం, శ్మశానంలో 12 ఏళ్ల చిన్నారిపై బలాత్కారం, ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరింపు అని హెడ్లైన్ పెట్టింది. ఇక ఇండియన్ ఎక్స్ప్రెస్ 12 ఏళ్ల చిన్నారిని చిదిమేసిన 52 ఏళ్ల మాంత్రికుడు అరెస్ట్ అనే దాంతో పెట్టింది. ఇలా దీని సోదర సంస్థ the news Indian express అయితే 12 ఏళ్ల అమ్మాయిని లైంగికంగా వేధించిన మంత్రగాన్ని పట్టుకున్న పోలీసులను పెట్టింది. ఎవడా మంత్రగాడు? రషీద్. ఇంత దారుణం చేసిన వాడి గురించి పేరు పెట్టడానికి కూడా భయపడే దీన స్థితిలో వార్తాపత్రికలు, మీడియా ఉంది సెక్యులరిజం అనే పదానికి భయపడి. ఇక మహారాష్ట్ర ముంబైలో మెహదీ కాషిం షేక్ అలియాస్ మెహదీ హసన్ 6 మైనర్ అమ్మాయిలతో సహా 7 అమ్మాయిల్ని రేప్ చేశాడు. ఈ కేసులో కూడా నిందితుడు మంత్రతంత్రాల పేరుతో జనాలను మోసం చేశాడు. నవంబర్ 2010లో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేసి 2016 ఏప్రిల్లో జీవిత ఖైదు విధిస్తే వాడి గురించి ఏమని రాసిండ్రో తెలుసా? నవభారత టైమ్స్ ఏం రాసింది అంటే 2016 ఏప్రిల్ 13న 6 మైనర్ల సహా 7గురిని రేప్ చేసిన బాబాకు జీవిత ఖైదు. ఎవడా బాబా? 2024 మార్చి 4న లైవ్లా వెబ్సైట్లో ఈ ఘటన గురించి రాశారు. మెహందీ కాషిం షేక్కి విధించిన యావజ్జీవ కారాగార శిక్షను బొంబాయి హైకోర్టు సమర్థిస్తూ తీర్పునిచ్చిన సందర్భం అది. అప్పుడు ప్రచురించిన ఆ కథనానికి ప్రజల మూఢ విశ్వాసాల నుంచి లబ్ధి పొందే బాబా అని హెడ్డింగ్ పెట్టారు. ఎవరివి మూఢ విశ్వాసాలు? మరి హిందువులకే మూఢ విశ్వాసాలు ఉంటాయి అని మాట్లాడే మేధావులు మరి ఈ మూఢ విశ్వాసాల పేరుతోటి ఆడపిల్లల్ని బలిగొంటున్న వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? సెక్యులరిజం అనే చిన్న పదానికి భయపడి. 2024 మార్చి 5న TV9 Bharatvarsha channel కూడా మంత్రతంత్రాల తర్వాత రేప్ చేస్తాడు. 6 చిన్న పిల్లల్ని రేప్ చేసిన మంత్రగాడు ఇకపై జీవితం అంతా జైల్లోనే అని హెడ్లైన్ పెట్టింది. ఇక మహారాష్ట్ర ముంబైలో ఇంకొక ఘటన జరిగింది. అబూబకర్ మొహమ్మద్ అలీ షేక్, వీడు క్యాన్సర్ తగ్గించేస్తా అని చెప్తాడు, అమెరికా వీసాలు ఇప్పించేస్తా అని చెప్తాడు, మాటలతో కోటలు కడతాడు. ఇక్కడ విశేషం ఏంటంటే వీడి చేతుల్లో మోసపోయింది ఎక్కువ ముస్లిం మహిళలే. 2024లో అతని మీద ఎఫ్ఐఆర్ నమోదైతే ఆ వార్తను హిందుస్థాన్ టైమ్స్ పత్రిక 2024 ఫిబ్రవరి 1న మంత్రగాడు అని పేర్కొంది. క్యాన్సర్ నయం చేస్తా, యుఎస్ వీసా ఇప్పిస్తా అంటూ మహిళలను మోసం చేసినందుకు మంత్రగాడి అరెస్ట్ అని రాసింది. వీళ్ళంతా మంత్రగాళ్ళా? వీళ్ళంతా మంత్రగాళ్ళా? ఇస్లామిక్ మంత్రగాళ్ళు లేకపోతే ఇస్లామిక్ బాబాలు అంతే కదా. ఎందుకు హిందూ ధర్మానికి వచ్చేలాగా రవి అని పేర్లు పెట్టడం, లేకపోతే వీళ్ళ పేర్లు చెప్పడానికి బదులు మంత్రగాడు అని పెట్టడం, పట్టు పంచలు కట్టుకున్న ఫోటోలు వేయడం అంటే సెక్యులరిజం అనే చిన్న పదానికి భయపడి హిందువులను బలిపశువులను చేస్తున్నారు. అసలు విషయం తెలుసుకోర్రా అని చెప్పండి. ఏదేమైనా వాస్తవాలను తెలియచేయాలి. సెక్యులరిజం అనే పదానికి భారతదేశంలో బలవుతున్న అనేక విషయాలు, లేకపోతే అభాసపాలవుతున్న హిందువుల గురించి తెలియాలి అనే ఉద్దేశంతో విఎస్కే ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా చెప్పండి. భారతదేశం ఈరోజు సెక్యులరిజం, లౌకికవాదం అనే పదాలకు భయపడుతుందా లేదా? ఆ ముసుగులో సనాతన హిందూ ధర్మాన్ని తొక్కేస్తూ హిందువుల మనోభావాలను గాయపరుస్తున్నారా లేదా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500 576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.